అనగనగా సముద్రం ఒడ్డున హరి అనే యువకుడు ఉండేవాడు. హరి చేపల వేటకు వెళ్ళి తెచ్చే చేపలతోనే వాళ్ళ సంసారం సాగేది. వాళ్ళ అమ్మ ఆ చేపలను అమ్మి వచ్చిన డబ్బుతో వాళ్ళ జీవితం కొనసాగించేవారు. ఒకరోజు ఒక పెద్ద తుఫాను వచ్చింది. తుఫాను దాటికి హరి నౌక మునిగిపోయింది. సముద్రంలో కొట్టుకుపోయింది. తెల్లవారేసరికి హరి పని, భరోసా రెండూ సముద్రంలో కలిసిపోయాయి. రోజులు గడిచాయి. హరి చేతుల్లో పని లేదు. మనసు భారంగా మారింది. ఇంట్లో పరిస్థితి కూడా బాగోలేదు. పూట గడవడమే చాలా కష్టంగా మారింది. ప్రతిరోజు ఆ అలలను అలా కూర్చుని చూస్తూ తన జీవితం గురించి ఆలోచించేవాడు హరి. అలా ఉండగా ఒకరోజు హరికి ఒక ఉపాయం వచ్చింది. సముద్రం వల్లనే నేను నా వృత్తిని కోల్పోయాను. అదే సముద్రం వల్ల మళ్ళీ నేను నిలబడాలి అనుకున్నాడు. అప్పటి నుంచి తుఫాన్ల తర్వాత ఒడ్డుకు కొట్టుకొచ్చే పగిలిన పడవలను బాగు చేయటం మొదలుపెట్టాడు హరి. మొదటి రెండు పడవలు సరిగ్గా కుదరలేదు. మూడోసారి అందరూ హరిని చూసి నవ్వారు. ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు పడవలు? ఇలా చేస్తే ఎవరు కొంటారు అన్నారు అందరూ. హరి మాత్రం ఆ పట్టుదలను అస్సలు వదల్లేదు. అలలను గుర్తు చేసుకున్నాడు. ఎన్నిసార్లు పడినా మళ్ళీ రావడం అదే కదా అలల స్వభావం. నేను కూడా ఎవరు ఎన్ని అన్నా నా పట్టుదలని వదలకుండా ఈ పడవలను తయారు చేయడం కొనసాగించాలి అనుకున్నాడు. నాలుగో పడవను ఇంకా బలంగా, ఇంకా జాగ్రత్తగా తయారు చేశాడు హరి. అదే రోజు రాత్రి సముద్రంలో ఒక తుఫాను వచ్చింది. ఒక కుటుంబం ఆ సముద్రంలో చిక్కుకుంది. హరి చేసిన ఆ పడవను ఉపయోగించి సురక్షితంగా ఆ కుటుంబాన్ని హరి ఒడ్డుకు తీసుకొచ్చాడు. మరుసటి రోజు గ్రామమంతా హరి గురించే మాట్లాడుకుంది. తను కాపాడిన ఆ కుటుంబం గురించే మాట్లాడుకుంది. అందరూ హరి దగ్గరకు వచ్చి చాలా మెచ్చుకున్నారు. హరి తయారు చేసిన పడవలను కూడా కొనడం ప్రారంభించారు. హరి ముందులా ఒక పడవతో చేపల వ్యాపారం చేస్తూ, ఇంకొక పక్క పడవలను కూడా తయారు చేస్తూ రెండు చేతులా సంపాదించడం మొదలుపెట్టాడు. చాలా సంతోషంగా హరి జీవితం కొనసాగుతుంది. అదే నమ్మకంతో, అదే పట్టుదలతో హరి జీవితంలో ఇంకా పైకి ఎదుగుతూ రెండు చేతులా సంపాదిస్తూ ముందుకు సాగాడు.
మనం ఈ కథలో నేర్చుకున్న నీతి ఏంటంటే, జీవితం కూడా ఈ అలల లాంటిదే. పడిపోవడం అనేది సహజం. మళ్ళీ నిలబడటమే మన చేతిలో ఉంది. మళ్ళీ లేవడం ఆపితేనే జీవితం ఆగిపోతుంది. మనం కూడా హరిలాగానే పట్టుదలతో నిలబడటం నేర్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మరొక చక్కని కథతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.